Welcome to Agmarks. Andhra Pradesh కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. కూరగాయలు హోల్సేల్ ధర, రిటైల్ ధర. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఒక్క రూపాయలైతే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై రెండు, రిటైల్లో అరవై నుండి అరవై ఆరు. టొమాటో హోల్సేల్లో ముప్పై ఆరు, రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. ఇక పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై ఒకటి అయితే రిటైల్లో నలభై ఏడు నుంచి యాభై రెండు. బీట్రూట్ హోల్సేల్లో ముప్పై ఒకటి అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయలు ఉంది కేజీ ధర. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. పచ్చి అరటి హోల్సేల్లో పన్నెండు అయితే రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. తోటకూర కట్ట హోల్సేల్లో పదిహేడు అయితే రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. ఇక ఉసిరికాయ హోల్సేల్లో డెబ్బై అయితే రిటైల్లో ఎనభై ఒకటి నుండి ఎనభై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో ఇరవై అయితే రిటైల్లో ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. బేబీ కార్న్ హోల్సేల్లో నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. అరటి పువ్వు హోల్సేల్లో పదిహేడు అయితే రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై రెండు అయితే రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. ఇక కాకరకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఈ బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై ఏడు అయితే రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై. చిక్కుడుకాయ హోల్సేల్లో నలభై ఒకటి అయితే రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. క్యాబేజీ హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. క్యారెట్ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది కేజీ. గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై రెండు అయితే రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. కొబ్బరి హోల్సేల్లో అరవై ఐదు అయితే రిటైల్లో డెబ్బై ఐదు నుండి ఎనభై మూడు. చామదుంప ఆకులు హోల్సేల్లో పన్నెండు అయితే రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. చామదుంప హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. ఇక కొత్తిమీర ఒక కట్ట హోల్సేల్లో పన్నెండు రూపాయలు అయితే రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై ఒకటి అయితే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. దోసకాయ హోల్సేల్లో ఇరవై ఆరు అయితే రిటైల్లో ముప్పై నుండి ముప్పై మూడు. కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఎనిమిది అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. సోయా ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పదిహేను అయితే రిటైల్లో పదిహేను నుండి పంతొమ్మిది రూపాయలు. ఇక మునగకాయ హోల్సేల్లో అరవై అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది కేజీ. వంకాయ హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. కంద హోల్సేల్లో నలభై మూడు అయితే రిటైల్లో నలభై తొమ్మిది నుండి యాభై ఐదు. ఇక మెంతి ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పన్నెండు అయితే రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో యాభై ఐదు అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై మూడు నుండి డెబ్బై రూపాయల మధ్యలో ఉంది కేజీ. వెల్లుల్లి హోల్సేల్లో నూట ఒక్క రూపాయలు అయితే రిటైల్లో నూట పదహారు నుండి నూట ఇరవై ఎనిమిది. అల్లం హోల్సేల్లో డెబ్బై ఏడు అయితే రిటైల్లో ఎనభై తొమ్మిది నుండి తొంభై ఎనిమిది. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది అయితే రిటైల్లో నలభై ఐదు నుండి యాభై రూపాయలు. పచ్చి బఠానీ హోల్సేల్లో యాభై ఒకటి అయితే రిటైల్లో యాభై తొమ్మిది నుండి అరవై ఐదు. దొండకాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. నిమ్మ హోల్సేల్లో అరవై ఒకటి అయితే రిటైల్లో డెబ్బై నుండి డెబ్బై ఏడు. పచ్చి మామిడి హోల్సేల్లో ముప్పై ఒకటి అయితే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. పుదీనా ఒక కట్ట హోల్సేల్లో మూడు రూపాయలు అయితే రిటైల్లో మూడు నుండి నాలుగు. మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై రూపాయలు అయితే రిటైల్లో నూట అరవై ఆరు నుండి నూట డెబ్బై నాలుగు.
ఆవాల ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పదమూడు రూపాయలైతే రిటైల్కి వచ్చేసరికి పదిహేను నుండి పదిహేడు రూపాయల మధ్యలో ఉంది. బెండకాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. గుమ్మడి హోల్సేల్లో ఇరవై అయితే రిటైల్లో ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. ముల్లంగి హోల్సేల్లో ముప్పై మూడు అయితే రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఆరు అయితే రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. సాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. గోంగూర ఒక కట్ట హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. పాలకూర ఒక కట్ట హోల్సేల్లో పదహారు అయితే రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై రూపాయలు. చిలకడ దుంప హోల్సేల్లో యాభై ఏడు అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై ఆరు నుండి డెబ్బై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు ఉన్నాయి. తెలంగాణ కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఒకటి అయితే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో యాభై నాలుగు అయితే రిటైల్లో అరవై రెండు నుండి అరవై తొమ్మిది. టొమాటో హోల్సేల్లో ముప్పై ఆరు అయితే రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై ఐదు అయితే రిటైల్లో యాభై రెండు నుండి యాభై ఏడు. బీట్రూట్ హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది కేజీ. బంగాళాదుంప హోల్సేల్లో ముప్పై ఒకటి, రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. పచ్చి అరటి హోల్సేల్లో పది రూపాయలు, రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. తోటకూర హోల్సేల్లో పదహారు అయితే రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై రూపాయలు. ఉసిరికాయ హోల్సేల్లో డెబ్బై అయితే రిటైల్లో ఎనభై ఒకటి నుండి ఎనభై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది కేజీ. బూడిద గుమ్మడి హోల్సేల్లో ఇరవై రెండు, రిటైల్లో ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది. బేబీకార్న్ హోల్సేల్లో నలభై ఆరు, రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. అరటి పువ్వు హోల్సేల్లో పదిహేను అయితే రిటైల్లో పదిహేను నుండి పంతొమ్మిది. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై ఐదు అయితే రిటైల్లో యాభై రెండు నుండి యాభై ఏడు. కాకరకాయ హోల్సేల్లో ముప్పై మూడు అయితే రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో యాభై అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. చిక్కుడుకాయ హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. క్యాబేజీ హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. క్యారెట్ హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్లో ముప్పై రెండు రూపాయలు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. కొబ్బరి హోల్సేల్లో డెబ్బై అయితే రిటైల్లో ఎనభై ఒకటి నుండి ఎనభై తొమ్మిది. చామదుంప ఆకులు హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది రూపాయల మధ్యలో. ఇక చామదుంప హోల్సేల్లో ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు. కొత్తిమీర హోల్సేల్లో పన్నెండు అయితే రిటైల్కి వచ్చేసరికి పద్నాలుగు నుండి పదిహేను రూపాయల మధ్యలో ఉంది. మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై ఆరు అయితే రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. దోసకాయ హోల్సేల్లో ఇరవై ఎనిమిది, రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఎనిమిది, రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. సోయా ఆకులు హోల్సేల్లో పన్నెండు, రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. మునగకాయ హోల్సేల్లో అరవై, రిటైల్కి వచ్చేసరికి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది.
ఇక వంకాయ హోల్సేల్లో ముప్పై ఐదు, రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు, రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. కంద హోల్సేల్లో నలభై అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై ఆరు నుండి యాభై ఒక్క రూపాయల మధ్యలో. మెంతి ఆకులు హోల్సేల్లో పన్నెండు, రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో యాభై ఆరు అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై నాలుగు నుండి డెబ్బై ఒక్క రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక వెల్లుల్లి హోల్సేల్లో తొంభై ఆరు అయితే రిటైల్లో నూట పది నుండి నూట పన్నెండు. అల్లం హోల్సేల్లో డెబ్బై రెండు అయితే రిటైల్లో ఎనభై మూడు నుండి తొంభై ఒకటి. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. పచ్చి బఠానీ హోల్సేల్లో యాభై రూపాయలు అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. దొండకాయ హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది కేజీ. నిమ్మ హోల్సేల్లో యాభై ఏడు అయితే రిటైల్లో అరవై ఆరు నుండి డెబ్బై రెండు. పచ్చి మామిడి హోల్సేల్లో ముప్పై ఒకటి అయితే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. పుదీనా కట్ట హోల్సేల్లో ఆరు రూపాయలు అయితే రిటైల్లో ఏడు నుండి ఎనిమిది రూపాయలు. మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై అయితే రిటైల్లో నూట అరవై ఏడు నుండి నూట డెబ్బై ఐదు. ఆవాల ఆకులు హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది రూపాయల మధ్యలో ఉన్నాయి. ఇక బెండకాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది, రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. గుమ్మడి హోల్సేల్లో ఇరవై రెండు, రిటైల్లో ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది. ముల్లంగి హోల్సేల్లో ముప్పై నాలుగు, రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు మధ్యలో. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఐదు, రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. సాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో నలభై ఒకటి అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై ఏడు నుండి యాభై రెండు రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది, రిటైల్లో నలభై ఐదు నుండి యాభై. గోంగూర హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. పాలకూర హోల్సేల్లో పదహారు అయితే రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై. ఇక చిలగడ దుంప హోల్సేల్లో యాభై ఆరు అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై నాలుగు నుండి డెబ్బై ఒక్క రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఈ రకంగా కూరగాయల ధరలు తెలంగాణలో ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.